నమస్కారం అండి. ఆయుర్వేదంతో ఆరోగ్యము. మన చుట్టుపక్కల మనకు తెలిసిన మొక్కలు చాలా ఉన్నాయండి. ఏ మొక్కలో ఏముంది, ఏ మందు ఉంది, దాని యొక్క ఉపయోగాలు తెలుసుకుందాము. ఈరోజు ఇంతకుముందు కొన్ని మొక్కలు తెలుసుకున్నాము. ఇది మూడో ఎపిసోడు. కదిర. కదిర అనేది తెలుగులో చండ్ర మొక్క అంటారు, చండ్ర అంటారు. దీని లాటిన్ పదం అకేషియా కెటాచు. కదిరి చల్లదనాన్ని ఇస్తుంది, దంతాల్లో బలాన్ని ఇస్తుంది, దురదను తగ్గిస్తుంది, కొవ్వుని తగ్గిస్తుంది, దగ్గును తగ్గిస్తుంది, కొవ్వుని లేకుండా ఫ్యాట్ లేకుండా తగ్గిస్తుంది అండి. జ్వరాన్ని తగ్గిస్తుంది, చర్మ వ్యాధుల్లోనూ క్రిమి వ్యాధుల్లోనూ శరీరంలోని వాపులకి మంచి మందు. అలాగే దంతధావనం చూర్ణంలో కూడా ఇది ఒక భాగంగా వాడతారు. ఇవి ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రస్తుతానికి మనం ఇవి కొన్నింటిని మాత్రమే తెలుసుకున్నాము. ఇలా ఉంటాయి చూడండి. ఇప్పుడు భూనింబ. భూనింబ అంటే తెలుగులో నేలవేము అంటారు, ఎండోగ్రాసిస్ పానిక్యులేట్ అంటారు. దీని యొక్క లాటిన్ పదం అండి ఇది భూనింబ. ఇది చాలా చేదుగా ఉంటుంది. జ్వరాల్లో మంచి మందు, చర్మ వ్యాధులకి, లివర్ వ్యాధులకి అత్యుత్తంగా బాగా పనిచేస్తుంది. కఫాన్ని, పిత్తాన్ని తగ్గిస్తుంది. శ్వాస కోశ వ్యాధుల్లో బాగా ఉంటుందండి. అంటే ఆస్తమాలో దగ్గు తగ్గించడానికి, అలాగే కుష్ఠం కానీ వ్రణాలు, అలాగే క్రిముల్లో బాగా ఉపయోగపడుతుంది. రక్తాన్ని కూడా శుద్ధి చేస్తుంది, బాగా మంచి ఎనర్జెటిక్గా బలాన్ని ఇస్తుంది. మలేరియాలో క్వినైన్ కంటే భూనింబ బాగా పనిచేస్తుందని పరిశోధనలో తేలిన విషయం. లివర్ మీద పనిచేసే మంచి 5 మందుల్లో ఇదొకటి. ఎలాంటి జ్వరాన్నైనా తగ్గించే గుణం ఉంది దీనిలో. దీన్ని చర్మ వ్యాధుల్లో పైపూతగా కూడా వాడుకోవచ్చు. ఇవి ఈ మొక్కలను చూసి కొంచెం గుర్తుపట్టండి, తెలుసుకోవడం కోసమే దీన్ని పెట్టాను చూడండి. అలాగే ఇంకొకటి కుమారి. దీన్ని తెలుగులో కలబంద అంటారు, చిన్న కలబంద. లాటిన్లో అలవీరా అంటారు. పేరులోనే ఉంది స్త్రీత్వం, కుమారిని. ఇది స్త్రీలకు బాగా ఉపయోగపడే మొక్క. ఇది ఆడవారి సౌందర్య సాధనంగా ప్రపంచ ప్రఖ్యాతి పొందింది. ముఖానికి రాసే లేపనాల్లో ఇది లేకుండా ఏ ప్రొడక్టు ఉండదు. అలాగే స్తనాన్ని వృద్ధి చేస్తుంది, విషాన్ని హరిస్తుంది, వాపుల్ని తగ్గిస్తుంది, ముఖ వర్చస్సుని పెంచుతుంది. కుమారి విరేచనకారి కూడా, బలాన్ని పెంచుతుంది, వీర్య వృద్ధికరం, వాతహరం.
వాతాన్ని కూడా తగ్గిస్తుంది. లివర్కి మంచిది, చర్మ వ్యాధుల్లో కూడా వాడుకోవచ్చు. అలాగే ఆకలిని పెంచింది, క్రిమిహారం, గర్భస్రావాన్ని కలుగజేస్తుంది. ఇది పీరియడ్స్ త్వరగా రాని వారిలో వాడే రజ అనే ప్రవర్తిని వాటిలో ఇది ముఖ్య భాగంగా వాడతారు. ఇంకా చాలా ఉపయోగాలు కూడా వాడతారు. అలాగే హెయిర్ ఆయిల్లో కూడా వాడతారు. నెక్స్ట్ నింబ, ఇది వేప చెట్టు, మన చుట్టుపక్కల ఉండే వేప చెట్టు. దీని లాటిన్ పదము అజాడిరిక్టికా ఇండియా, అజాడిరక్టా ఇండికా. ఇది చల్లదనాన్ని కలగజేస్తుంది. ఇది శోషించే గుణాన్ని కలిగి ఉంటుంది. వాతహరం, వాతాన్ని హరిస్తుంది. అలాగే గాయాలు, పుండ్లు అలాంటివి దెబ్బలు ఏమైనా ఉంటే కూడా తగ్గించడంలో మంచి బెస్ట్ అండి. కుష్ఠహరంగా ఆయుర్వేదంలో ప్రాశస్తాన్ని అందుకుంది. అలాగే జ్వరం వచ్చినప్పుడు కానీ అలా రిపీటెడ్గా వస్తూ ఉంటాయి కదండి, మళ్ళీ మళ్ళీ జ్వరాలు, విష జ్వరాలు, వాటికి బాగా పనిచేస్తుంది. అలాగే మనం ఈ జ్వరం వచ్చినప్పుడు కొంచెం వేప మిరియాలు కలిపి వాడితే ఆకలిని పెరుగుతుంది. వేప నుంచి తీసిన నూనె క్రిమి సంహారిణి. వేపకు ఉన్నటువంటి యాంటీవైరల్, యాంటీ ఫంగల్ గుణాల గురించి ప్రస్తుతం విశేషమైన పరిశోధనలు జరుగుతున్నాయి. మన చుట్టుపక్కల జరుగుతుందంటే పెరుగుతూ ఉంటాయండి ఈ మొక్కలు. చాలా ఉపయోగకరంగా మన చుట్టుపక్కల కూడా పెంచుకోవచ్చు, పెరట్లో కూడా పెంచుకోవచ్చు, ఇరు రోడ్లకు కూడా ఇరువైపులు కూడా పెంచుకోవచ్చు. మనకు వీలైనంత వరకు నాటి పెంచండి, అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ఆటలమ్మ దాంట్లో కూడా మనం పైపూతగా కూడా వాడచ్చు. నెక్స్ట్ నిర్గుండి, ఇది వావిలి చెట్టు అండి. లాటిన్ పదము వైటెక్స్ నిగుండో. జ్వరాలు ముఖ్యంగా మలేరియాలో వాడదగిన మందు, క్రిమి సంహారిణి, తలనొప్పికి మంచి మందు అండి. రుమాటిజంకి ఆయుర్వేదంలో పెట్టిన పేరు. జాయింట్ పెయిన్స్, కీళ్ళ నొప్పులు వచ్చినప్పుడు ఈ ఆకుల్ని ఉడికించి పట్టులా వేయవచ్చు. పాదాలకు సంబంధించి అంటే కీళ్ళ నొప్పులకి ఈ ఆకుల కషాయంలో పాదాలు మునిగే వరకు ఉంచితే మంచి ఉపశమనం ఉంటుంది. శరీరంలో వాపులను తగ్గించడానికి ఇది మంచి మందు. ఇది చాలా చేదుగా ఉంటుంది. అలాగే వాతాన్ని, కఫాన్ని తగ్గిస్తుంది. ప్రయాణం చేసిన తర్వాత వచ్చే నొప్పులు ఉన్నవారు దీని ఆకు కషాయాన్ని నీటిలో వేసి స్నానం చేస్తే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇది ఆయిల్గా కూడా వాడతారు చూడండి, ఆయిల్గా కూడా వాడతారు. ఇవన్నీ మొక్కలను చూసి నేను బొమ్మలు చాలా వరకు పెట్టాను, ఇవి ఫిగర్స్. ఆ బొమ్మలు చూసి మీరు కొంచెం గుర్తుపెట్టండి. ఇది ముస్తలు అండి, తుంగ ముస్తలు అంటారు. మన పల్లెటూరులో మేము చిన్న ఉన్నప్పుడు కూడా ఈ తుంగని ఎంత పెరిగేసినా కూడా తీసేసినా కూడా మళ్ళీ మళ్ళీ వచ్చేది. ఎన్ని మందులు కొట్టినా చనిపోయేది కాదండి. మనం అన్ని మందులు కొట్టినా చనిపోయిన తుంగ ముస్తల్ని ఇక మనం తీసుకుంటే ఎలా ఉంటుంది చూడండి, ఎంత బలంగా ఉంటుంది. అదే దీనికి లాటిన్ పదము సైప్రస్ రొటెండస్.
ముస్త చల్లదనాన్ని ఇస్తుంది. కారము, వగరు, చేదు రసాల్ని కలిగి ఉంటుంది. ఇది ద్రవాల్ని శోషింపజేస్తుంది, ఆకలిని పెంచుతుంది, కఫాన్ని పిత్తాన్ని తగ్గిస్తుంది, జ్వరాన్ని దాహాన్ని తగ్గిస్తుంది, క్రిమి సంహారిణి, చెమటను పుట్టిస్తుంది, శరీర మృదుత్వాన్ని ఇస్తుంది, మూత్రాన్ని ఎక్కువగా పంపిస్తుంది. అంటే మన కాళ్ళు చేతులు ఏదైనా ఎడిమ ఉన్నప్పుడు, వాపులు వచ్చినప్పుడు ఇది వాడితే మంచిది చూడండి. తల్లిపాలని అభివృద్ధి చేస్తుంది, సువాసననిస్తుంది, కామర్లలో ఉపయోగించవచ్చు. దీన్ని కామర్లో దీన్ని బాత్ పౌడర్లో కూడా వాడతారండి. అలాగే కొన్ని సువాసన గల నూనెలో కూడా వాడతారు. ఇది చాలా మంచిది చూడండి, వాడండి, గుర్తుపట్టండి, అన్నీ చూడండి. నెక్స్ట్ నాగకేసరం. దీనికి లాటిన్ పదం మెను అఫేరియా, తెలుగులో నాగకేశరాలు అంటారు. ఇవి వేడిని కలుగజేస్తాయి, చేదుగా ఉంటాయి, కఫాన్ని తగ్గిస్తుంది. అలాగే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ సంబంధించిన దాంట్లో ఇది మంచి మందుగా వాడతారు. అలాగే జీర్ణకోశాలకు కూడా మంచి మందు, దురద, వాపులు, విషాలకి మంచి మందు. శరీరంలోని టాక్సిన్స్ని రిమూవ్ చేయడానికి, తగ్గించడానికి ఇది మంచి మందు అండి. ఆకలిని పెంచుతుంది, సువాసన కలిగి ఉంటాయి. లేహ్యాల్లో కలుపుతారు. ల్యూకోడెర్మాలో పెరుగు నాగకేసరాలు కలిపి పైపూతగా వాడటం మంచిది. జ్వరాన్ని తగ్గించడంలో కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎలా ఉంటాయి చూడండి, ఈ విధంగా ఉంటాయి. దీన్ని గుర్తుపట్టండి ఏ విధంగా ఉంటాయి అనేది. ఇలా ఉంటాయి చూడండి, ఫ్లవర్స్ కూడా ఈ విధంగా ఉంటాయి. మళ్ళీ ఇంకొన్ని మొక్కల గురించి మళ్ళీ ఇంకో దాంట్లో తెలుసుకుందాము. మళ్ళీ పెద్ద పెద్ద ఎక్కువ పెడితే మీరు చూడరని చిన్నగానే పెడుతున్నానండి. Thank you అండి. సోహం.